హాయ్ అండి, అందరికీ నమస్తే. కనకం ఇల్లు కొంతమంది అడుగుతుంటారు చూపేయమని. ఇప్పుడు చూడండి పూర్తి ఇల్లు కనకంది. కనకం ఇల్లు, కనకం ఇద్దరిని చూడండి. ఇగో ఈవిడ కనకం.
ఏమండి ఇప్పుడు లేచాక మూడు వీడియోలు మొదలెట్టాడండి. నేను ఒక్క వీడియో తీసుకోలేదు.
అసలు లేపింది ఎవడు వీడియోలని? నన్ను నిద్రపోతున్నావుని లేపింది ఎవడు?
లేపాను కాబట్టి వంద ఇచ్చాను.
మరి నువ్వు లేపకుండా ఉంటే నేను పడుకునేవాడిని పది గంటల వరకు.
మరి
ఏమని లేపింది తెలుసా? నేను లేవట్లేదని. దా వీడియోలు తీసుకుందు రా అంటుంది, లేస్తా అని. అట్లనైనా
వంద ఇస్తానంటే నువ్వు దుప్పటి ముసుగు తీసావు.
కదా. ఇదో కనకం ఫస్ట్ మెట్లెక్కబోయేటప్పుడు ఫస్ట్ గేట్ ఇది, ఎంట్రన్స్. ఈ గేట్లు డోర్లు,
ఇక్కడ రెండు పాల పాల డబ్బాలు ఉంటాయండి.
ఈ గేట్లు ఓపెన్ చేసుకుని ఇలా నడుచుకుంటూ వెళ్తుంది కనకమ్మ. ఇగో నిన్న పాల డబ్బాలు ఎక్కడి నుంచి తీసుకుపోయింది కనకమ్మ.
నాటకం ఆడుకో, ఆమె పెట్టుకో,
కనకమ్మకు తెలియదులేండి పాపం. అయ్యి పాల డబ్బా అక్కడ ఉంది. కోతి అప్పుడే కోతి తిరుగుతుంది, అప్పుడే కోతి తిరుగుతుందని పట్టుకుని పో కనకమ్మ, ఎవరన్నా అడిగితే ఇయ్యి అంటే పట్టకపోయింది.
కోతి ఎత్తుకుపోతుంది.
ఇదేంది డోర్ వేయకుండా పోతావా?
వెయ్యి వెనకాల తెస్తారు, ముందు తెస్తారా?
కనకమ్మ ఇంటి డోర్ వేయకుండా పోతుంది. Main door.
ఎప్పుడు అలా బుడ్డంకి బుడ్డంకడ దొంగతనాలే నాది, దొరికేస్తాను
నాకు తెలుసు
నేను. ఎలా దొరుకుతారు తెలుసు నీకు?
నువ్వు నాకేం కనిపించలేదు, నీకు పట్టీలు పట్టీలు సౌండ్ అర్థమైంది.
నా పట్టీలకు సౌండ్ రావట్లేదు.
వస్తున్నాయి సౌండ్ గల్లు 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 అని, అందుకే గుర్ అందుకే గుర్తుపట్టా.
టిఫిన్ తినేసాక టిఫిన్ తినేసాక అవి తుడిసేస్తే నేను అన్ని సర్దిస్తుంటాను.
నువ్వు మటన్ షేర్వా చేయి, చేసినావు అనుకో, నేను దోశలు తింటా షేర్వాలో నంచుకొని. భలే ఉంటుంది టేస్ట్, మామూలుగా ఉంటుంది. బా
ఇప్పటికే బల్లకట్లే తయారయ్యావు.
ఏం టేస్ట్ ఉంటుంది మటన్ షేర్వాలో దోశలు.
అదే ఇప్పటికే బల్లకట్లే తయారయ్యావు, ఇంకా బల్లకట్లే తయారయ్యావు.
ఈ చెక్కలు, ఇగో ఈ చెక్కలు కనకమ్మయ్యే. ఇగో ఈ చెక్కలు ఇదిగోండి. ఇది రెండో గేటు కనకమ్మ ఇంటికి దారి.
వరకు కొట్టేసారమ్మా.
ఇలా స్ట్రైట్గా పోతే కనకమ్మ ఇల్లు. ఇగో ఇదే కనకమ్మ ఇల్లు.
ఇవ్వండి ఎలకలు చూసారా ఎన్ని నాశనం చేసి చూడండి.
ఈ కనకమ్మ సామాన్ ఇదంతా.
ఇది ఏం టీ షర్ట్ ఏంటి
అంత సామాన్ ఎప్పుడు కొన్నదో ఏమో, భలే కొన్నది.
ఇదేంటి? అబ్బా
బా మంచి షర్టు.
అబ్బా, ఇంకెందుకు పని చేయదు.
ఎలకలు కొరికితే అట్టే ఉంటుంది మరి.
ఏమో నువ్వు పాదం పెట్టావంటే అన్నీ ఎలకలే.
నేనా? నేను రాకముందు నుంచి ఉన్నాయి ఎలకలు. నువ్వు ఓవర్ యాక్షన్ చేయొద్దు నా మీదకి. స్పెడ్స్ ఉన్నాయిగా పెట్టుకో.
ఏయి
అదిగో కింద, అదిగో
తీసే.
పచ్చని చెట్ల మధ్యలో కనకం ఇల్లు. ఇదంతా పచ్చని చెట్లు చుట్టూరు. ఈ చెట్ల మధ్యలో కనకం ఇల్లు.
నా సంచి ఏమైపోయిందంటే ఎక్కడ మర్చిపోయినా
మీ సంచి పోగొట్టుకున్నావులే కానీ కనకం బెడ్రూము, హాలు అన్నీ ఇదే ఇదే రూము. అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి దీనికి. కిచెన్ పక్కన ఉంది కానీ వాడట్లేదు.
నా రూమ్లోకి వెళ్ళవద్దు.
కిచెన్ ఎంత బాగుందో అసలు. ఇది కిచెను కానీ వాడదు. Bedroom, hall, kitchen. ఇప్పుడు ఇది బయట పెట్టినా అనుకో కోతి వచ్చి ఎత్తకపోయిద్ది మటను.
ఏది అయిపోయి నయ్యు ఎప్పటికో రెండు వందలు ఎగిరిపోతామో.
మటను.
అచ్చుడు రెండు వందల యాభై అంటుంది చూసావా?
నువ్వు డబ్బులు సంపాదిస్తున్నావు కనకమ్మ, యాభై రూపాయలు పెట్టడంలో ఏముంది చెప్పు.
అలాగే ఆరు వేలు ఉంటుంది చిక్కనే రూము. మనం ఇక్కడ కూర్చొని వెళ్ళిపోవచ్చు సెంటర్లో.
ఆరు వేల వెళ్ళిపో. మటన్ ఆడబెట్టని
వెళ్ళి అక్కడ పెట్టేసి నువ్వు మొహం కడుక్కో వెళ్ళి. మరి ఎక్కడ పెట్టాలో నేను చెప్పను.
నేను మొహం నువ్వు మటన్ వండితే నేను మొహం కడుక్కుంటా, లేకుంటే నో.
దోశలో తింటావా? ఇంకా బాగు ఇంకెక్కడా నీకు ఉండదు, ఇంకా దొరకదు ఎక్కడా కూడా.
అసలు ఇంత బాగా ఏడ దొరికింది చెప్పు.
మరి ఇదే నీకు బట్టలు మార్చుకుంటాను.
అందుకే ఇంకా పిల్లలు వస్తా అంటారు నీ దగ్గర దత్తతకి.
అలాగే మరి వాళ్ళు అంటున్నారు, మీరు మమ్మల్ని తీసుకోండి, మీరు ఒక్క రూపాయి ఇవ్వక్కర్లేదు మీకు, మేము తిప్పేస్తాం బండి మీద అంటున్నారు.
మరి దత్తత గంట తీసుకోరాదు.
అవ్వ మీరు పెడుతున్నారు చాలే. ఇవి నేను మంచి మా కప్పులన్నీ పోయినాయి.
మామిడి చెట్టు చూపించొత్తా
వెళ్ళు.
కనకమ్మ. మామిడి చెట్టు మామిడి చెట్టు అంటది. ఇదిగోండి మామిడి చెట్టు. ఎడ్ల బండి. పొద్దు పొద్దున్న లొకేషన్ భలే ఉంది మంచుతో. నా బట్టలు రా నిన్న మధ్యాహ్నం ఆరేసిన, ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఈ బట్టలన్నీ ఎప్పుడు సర్దుద్దో ఏమో మరి. ఏమో నీ పని అదే పని అయిపోయింది. బట్టలు ఉన్నాయిగా, ఏ క్లాతులు ఉన్నాయిగా కనకమ్మ, కుట్టించుకునేనా? క్లాత్ బట్ట బట్టలు ఉన్నాయిగా కుట్టించుకునేనా? బట్టలు కుట్టించుకునేనా?
వద్దులే, నీకు ఇచ్చి నాటకం చేయకు.
ఎట్లనో నువ్వు ఎట్లనో నువ్వు కుట్టించుకోవు దేనికి చెప్పు. చాలా ఉన్నాయిగా కనకమ్మ, ఒకటి రెండు కాదు. వామ్మ ఇన్ని ఉన్నాయి ఎక్కడివి ఇవన్నీ?
నాకెప్పుడు ఇప్పించినావు అమ్మో? నువ్వు ఇస్తే నేను తీసుకోపోలేదు, ఎక్కడే వదిలిపెట్టిపోయినా.
ఓయ్
నేను తీసుకోపోలేదు కనకమ్మా.
నాటకం ఆడుకు నాటకం నువ్వు.
కాదు, ఇన్ని బట్టలు ఆడి ఇవన్నీ ఎవరు
ఏది మాకు ఇచ్చారు కదా పంచిపెట్టమని గవర్నమెంట్ వాళ్ళు.
మరి పంచిపెట్టమని ఇస్తే మరి నాకు పంచొచ్చుగా.
ఇప్పుడు కాదు, అప్పుడు ఇంకా ఐదారేళ్ళు అవుతుంది అప్పుడు ఇచ్చింది, ఇప్పుడు కాదు.
అదే ఇప్పుడు పంచు నాకు.
అస్సలు నీకు ఇచ్చే నేను అందరికి ఇవ్వాల్సి వచ్చిన అవి నేను అమ్ముకోవాలి, డబ్బులు తీసుకోవాలి.
అమ్ముకుంటావా? ఎంత అమ్ముతావు చెప్పు?
రెండు లక్షల యాభై ఒక్కో జత
ఒక్కో జత వద్దులే, అమ్ముకోపో.
మానే నేనే అమ్ముకుంటాను.
ఒక్కో జత నూట యాభైకి కొనుక్కుంటా.
వద్దులే, నాకన్నా అంత లాస్ బేరం చేయను నేను. తేరగా వచ్చి తెల్లవారులు తినేద్దాం అంటావు.
చూసారా కనకమ్మ, కనకమ్మ విశ్వరూపం చూసారా మీరు? అట్లుంటుంది ఆమె విశ్వరూపం.
నాకు కోపం వచ్చేస్తుంది మరి.
ఎందుకు
ఎందుకు కవర్లో వేసి ఇచ్చేదానికి, పేపర్లో కట్టేదానికి.
కాదు, దాంట్లో పెడితే ఫ్రెష్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటుంది.
వా ఎలా ఇచ్చేసాడు, బాగానే ఇచ్చేసాడు.
అదే మరి అంటున్నా.
పావుకి అసలు ఇంతే వస్తుంది. ఎన్ని ముడుసులు ఆడు తెలివితో కూడా. ఇగో చూసావా ఎంత ఇచ్చాడు చెత్త. అమ్మాడి దినం చేసేయ్యో. అయ్యయ్యో చూసా నువ్వు ఇలా చూసావంటే అప్పుడు కింద పడిపోయింది.
నన్నే అను. ఆకు మాత్రం భలే ఉందమ్మా, పెద్ద పెద్దగా తామరాకు ఎదిగిపోయింది.
నీకు మళ్ళీ ఎదిగిపోయింది ఇది. బాబోయ్ ఛీ, బయట పడాలి.
ఓ my God,
మెంతి ముక్కలు వేసాడు కదా, ఫ్రెష్ ముక్కలు కారకారంగా వండుతారు.
ఫ్రెష్గా ఉన్నాయి, కారకారంగా ఉండు.
వాడు మళ్ళీ ముద్దు మండిపోవాలి. రెండు కప్పులు వంచేస్తున్నాడు. కప్పులు ఉన్నాయన్నా సరే అవి ఎన్ని కప్పులు పోగొట్టావో చూడు.
కనకమ్మ, ఈ సామాన్ నాకేనా? ఈ సామాన్ అంతా నాకేనా?
అన్నీ నీకే, అన్నీ నీకే. రేపు వెళ్ళం, రేపు పది లక్షలు అయితే నాకు.
అదేంది?
మరి నేను తీసుకున్నట్టు ఉండదు నమ్మకమా మరి.
ఓ ఇస్తలే ఒక ఐదు వేలు,
ఐదు వేలా వద్దులే.
ఐదు వేలు ఇస్తాలే కనకమ్మ, బాధపడకు నువ్వు.
పదిహేను వేలు అంటే చక్కగా చేసేస్తాను నేను. అక్కడ మొదలెట్టానంటే అందరూ వచ్చేస్తారు.
అవును, బిర్యానీ పాయింట్ పెట్టుకున్నా మాటిని.
ఆకలి ఉండదు, దాహం ఉండదు.
ఈ షింక్ ఎప్పుడు చూసినా నల్లగడమే.
అలాంటి ఎక్కడ ఉన్నాయా తప్పులని చెబుతావు. వాడు బంగారం, ఆడు ఆడెవరు అదేంటమ్మా పెద్ద తిరుగుతాడు. నువ్వు ఉన్న ఒక్క చెయ్యి అయ్యో తొక్కుతావు ఉంటావు,
అది మనం మనం ఇక్కడ ఉండం ఎందుకు చెప్పు?
యాక్షన్ చేయకు. ఉండ ఉండకపోతే కట్టుకోవా.
ఉండేది ఒక రోజు రెండు రోజులు.
ఎక్కడ అక్కడే శుభ్రం చేసుకోవాలి.
నువ్వు వండు, కడుగు, దాన్ని కడుగు. ఇటే ఇటే నేను పట్టుకుంటా మాంసం. ఇంకమో కోతొచ్చింది చూడు ఇప్పుడు నీకోసం, నిన్ను గుర్తుపెట్టుకుంది అది.
ఆ బూట్ ఎట్టిపోతుంది మరి, బూట్లో పక్కన పెట్టుకో. తేడా వచ్చిందంటే పట్టుకుని వెళ్ళిపోతుంది.
బోట్లేం పట్టుకొని బదులే. అంతేనా? ఇంకోసారి కడుగు, ఇంకోసారి కడుగు.
అలాగే ఏంటి రా నాటుకుని చెప్తున్నావు. అది ఏం కడుగుతాను, ఊరికి పెట్టింది అది. ఈ వీడియో గురించి ఇంకొక ఇంకోసారి కడగమన్నా నాకు కోపం వచ్చేస్తుంది మరి.
వచ్చొద్దు నీ కోపం రాని రోజు ఎప్పుడుందని.
నాకు ఎప్పుడు కోపం రాదు, నవ్వుతూ ఉంటాను నేను.
అవునవును, కొట్టు.
దోశ పిండి ఏంది పొంగలేదు?
బంగారంలా నేను బిర్యానీ చేస్తానంటే వద్దంటండి మాని.
వద్దులే, వైట్ రైస్ అను.
బాబు ఎలకలు బాగా ఎన్ని ముడుసులు వేసేసాడో చూసావా? ఆ కుర్రోడు ఎత్తేనే అంతమ్మా, పెద్దోడు మంచోడు. అటు చెయ్యి తెగిందంట.
ఏ ముడిసే టేస్ట్ ఉంటుంది దాంట్లో.
నవ్వులుతావా?
అది చూడు మళ్ళీ కడక్కుండా వేసింది.
నేను ఏంటంటే ఇచ్చేసాడు ఏంటా అనుకున్నాను. లేగు.